ఆ సరేనే, నువ్వేం బాధపడకు, నేను ఎలాగోలాగా ట్రై చేస్తాను, సరేనా? ఆ ఉంటా. అర్జెంట్గా పది లక్షలు కావాలంట నా కూతురికి, లేకపోతే చస్తాను బెదిరిస్తుంది. అందుకే ఆ తొక్కల బిజినెస్ పెట్టకు పెట్టకు అంటే ఇప్పుడు పెట్టింది, ఇప్పుడు లాస్ అయింది. ఇప్పుడు ఎలా? వాడు చూస్తే వాడి దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు ఎవరిని అడగాలి? నా దగ్గర గోల్డ్ లేదు. దీన్ని అడిగితే ఎలా ఉంటుంది? దీని గోల్డ్ ఇస్తుందంటావా? ఆ, ఒకసారి అడిగి చూద్దాం. అత్తయ్య టీ తాగుతారా కాఫీ తాగుతారా? చైతు ఉమ్, అదంతా పక్కకు పెట్టు కానీ ఆ, చైతు నీ దగ్గర గోల్డ్ ఉంది కదా, అది ఒక వారం నాకు అప్పగిస్తావా? నేను మళ్ళీ ఒక వారంలోనే తిరిగి ఇచ్చేస్తా. అయ్యో అదేంటత్తయ్య, మీరు అడిగితే ఇవ్వకుండా ఉంటానా? ఒకసారి ఆయనకు కూడా ఒక మాట చెప్పిస్తాను. ఆ వద్దు వద్దు, వద్దు, మళ్ళీ అసలే వాడికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు నా ప్రాబ్లం కూడా చెప్పి వాడికి ఒక పెద్ద ప్రాబ్లం నేను అవ్వలేను. నేను వారంలో ఇచ్చేస్తా కదా. సరే అత్తయ్య, నేను ఇప్పుడే తీసుకొస్తాను. సరే అత్తయ్య, నేను ఇప్పుడే తీసుకొస్తాను. ఆ సరే అత్తయ్య, ఇదిగోండి బ్యాంగిల్స్ కూడా ఇస్తాను ఉండండి. ఇదిగోండి అత్తయ్య. ఇవి అమ్మేసి అర్జెంట్గా నా కూతురికి డబ్బులు ఇచ్చేయాలి.
చైతు
ఆ చెప్పండి, పిలిచారా?
ఆ పిలిచా, నాకు అర్జెంట్ గా మనీ కావాలి. నీ దగ్గర గోల్డ్ ఉంది కదా, దాంతో మనం గోల్డ్ లోన్ తీసుకుందాం. నీకు మళ్ళీ కొన్ని రోజులు అయ్యాక విడిపిస్తాను, తీసుకుని రా gold.
A few moments later.
ఇవ్వండి, మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టానండి. వన్ మంత్ ముందే అత్తయ్యకి మనీ అవసరమై నా దగ్గర నుంచి గోల్డ్ మొత్తం తీసుకున్నారు. వన్ వీక్ లో ఇచ్చేస్తానన్నారు, బట్ ఇప్పటి వరకు నాకేం ఇవ్వలేదు.
మా అమ్మ ఎందుకు తీసుకుంటది?
నిజమండి.
అయినా మా అమ్మ నిన్నెందుకు అడుగుతుంది? అంత అవసరం ఉంటే నన్నే అడుగుతుంది కదా. సరే, నీ మాట నమ్మి నేను మా అమ్మను ఒకసారి అడుగుతాను ఎందుకు తీసుకున్నావని.
మా? హా చెప్పనానా?
నువ్వు చేతి దగ్గర నుంచి గోల్డ్ తీసుకున్నావమ్మా? నీకు అంత డబ్బులు అవసరం ఉంటే నన్ను అడగొచ్చు కదా, నువ్వు గోల్డ్ ఎందుకు తీసుకున్నావు ఇంతకీ?
నేను గోల్డ్ తీసుకోవడం ఏంట్రా? నేనేం తీసుకోలేదు కదా. అదేంటత్తయ్య అలా చెప్తున్నారు? మీరే కదా తీసుకున్నది. అప్పుడు మనీ అవసరమై నేను ఆయనకు చెప్తాను అంటే చెప్పొద్దు అని చెప్పి మీరే కదా తీసుకున్నారు. అరే నాన్న, దానికి దాని గోల్డ్ మీకు ఇవ్వడం ఇష్టం లేదనుకుంటా, అందుకే అవేదో నా మీద నెట్టేసింది.
నువ్వైతే నిజంగా తీసుకోలేదా అమ్మా?
నేనేం తీసుకోలేదు నాన్న.
నీకెంత ధైర్యం అసలు, మా అమ్మ మీద నిందలు వేద్దాం అనుకుంటున్నావా?
లేదండి, నిజంగా అత్తయ్యనే తీసుకున్నారు.
ఇంకా చాలా ఆపు, నేను నటన. నీకు ఇష్టం లేకపోతే ఇవ్వనని చెప్పు, అసలు నేను ఇలా కాదు. ఇంకోసారి మా అమ్మని ఒక్క మాట అన్నావనుకో, నిన్ను అసలు ఇంట్లోనే ఉంచను.
ఏమండి, టెంపుల్ కి వెళ్ళాను, ప్రసాదం తీసుకోండి.
ఏం పుణ్యం కట్టుకోవడానికి గుడికి వెళ్ళు? ముందు ఇంట్లో అబద్ధాలు చెప్పకుండా తిన్నగా ఉండు, ఆ తర్వాత గుడికి వెళ్ళొచ్చు. అసలు నువ్వు నా ముందు నిలబడకు, నేను చూస్తేనే చిరాకు వేస్తుంది.
హలో
హలో అమ్మా, ఎక్కడికి వెళ్ళావు? ఫోన్ కట్ చేసి మళ్ళీ చేయలేదు. అన్నయ్య పిలుస్తున్నాడు అన్నావు కదా, ఏమైంది అసలు? మళ్ళీ చేయలేదు ఎందుకు?
నీ వల్ల నేను బుక్ అయ్యేదాన్ని కొంచెం ఉంటే.
అసలు ఏమైందో చెప్పమ్మా, అది చెప్పకుండా ఏదో చెప్తున్నావు.
వాడికి మనీ అవసరమై దాన్ని గోల్డ్ అడిగాడు, అదేమో నా పేరు చెప్పింది.
నాకు ఇచ్చావని చెప్పావా?
ముందు నేను చెప్పేది వింటావా?
హా చెప్పమ్మా.
వాడు నన్ను వచ్చి అడిగేసరికి నాకేం చెప్పాలో అర్థం కాక అసలు నేను తీసుకోలేదని చెప్పా.
పోనీలే అమ్మా, మంచి పని చేసావు. పోనీలే అమ్మా, మంచి పని చేసావు.
ఏం మంచి పని చేశానో ఏమో, నాకైతే భయమేస్తుంది.
ఎందుకు భయపడుతున్నావమ్మా? అది గోల్డ్ ఇచ్చినట్టు నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు.
అది కాదే, ఎప్పుడైనా తెలిస్తే?
ఎలా తెలుస్తుందమ్మా? అసలు నువ్వు చెప్పవు, నేను చెప్పను, ఇంకెలా తెలుస్తుంది? మూడో కంటికి కూడా తెలియదు అసలు గోల్డ్ ఇచ్చినట్టు.
ఆ అంతే.
మా ఆయన కూడా ఎవరికి చెప్పాడు, ఇంకేంటి?
హా అవును అంతేలే. ఇంతకీ ఆ గోల్డ్ అమ్మేశావా?
లేదమ్మా, నువ్వు ఇచ్చాక అమ్మేద్దాం అనుకునేసరికి మేము ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళ నాన్న చనిపోయాడంట, ఇంకా రాలేదు, వచ్చాక అమ్మేసిస్తాను. ప్రస్తుతానికి ఆ గోల్డ్ మా ఇంట్లోనే ఉందమ్మా. అతను వచ్చి డబ్బులు అడిగాక అప్పుడు అమ్మేద్దామన్నాడు మీ అల్లుడు. అప్పటి వరకు ఇంట్లోనే ఉంచుదామన్నాడు.
సరేలే జాగ్రత్త, అసలే ఇంట్లో గోల్డ్ పెట్టుకున్నావు.
సరే అమ్మా, ఉంటాం మరి, నువ్వైతే ఏం భయపడకు.
హా సరే. హలో,
ఏం చేస్తున్నావే? అసలు వాయిస్ ఎలా ఉందేంటి?
ఏం లేదు లేవే, నీకు తర్వాత ఫోన్ చేస్తా.
లేదు, ఏదో అయింది కానీ చెప్పట్లే. ఒక ఫ్రెండ్ గా కాకుండా ఒక సిస్టర్ అనుకుని చెప్పవే. నువ్వేంటో నాకు తెలీదా? చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఏడవకుండా అసలు ఏమైందో చెప్పవే.
మా అత్తకి గోల్డ్ అవసరమైతే ఇచ్చానే, మళ్ళీ ఇస్తాను అని చెప్పి అడిగితే అసలు ఇవ్వలేదు అంటుంది. మా హస్బెండ్ కి ఇచ్చినప్పుడు తెలియదు అసలు నేను ఇచ్చినట్టు. ఇప్పుడు మా ఆయన గోల్డ్ అడిగాడు, అత్తకి ఇచ్చానని చెప్పా. ఆమెమో నేను అసలు తీసుకోలేదు అంటుంది. మా ఆయనకి కోపం వచ్చింది, నేను అబద్ధం చెప్పాను అని. నాతో సరిగ్గా ఉండట్లేదు, నన్ను చూస్తేనే విసుక్కుంటున్నాడు.
ఓ ఇంతేనా? ఓ ఇంతేనా? దీనికి ఎవరైనా ఏడ్చుకుంటూ కూర్చుంటారా? దేనికైనా ప్రాబ్లం కి సొల్యూషన్ అనేది ఉంటది, ఆలోచించాలి.
కానీ నా ప్రాబ్లంకి సొల్యూషన్ అనేదే ఉండదు, ఎందుకంటే ఆమె చెప్పదు, మా ఆయనకు అర్థం కాదు.
కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించు. ఆమె చెప్పదు, కానీ ఆమె నోటితో చెప్పిస్తే తెలుస్తుంది కదా అసలు నిజం ఏంటో, ఎవరికి గోల్డ్ ఇచ్చారు అని.
కానీ ఇలానే నాకు అర్థం కావట్లేదు.
దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది? సరే, నీకు అర్థం కాలేదంటున్నావు కదా, నేను అర్థమయ్యేలాగా చెప్తా. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి.
A few moments later.
అలా చేస్తే ప్రాబ్లం ఏమి ఉండదు కదా?
ఏం ప్రాబ్లం ఉండదు, నేను చెప్పినట్టు చెయ్యి. అసలు దీనికి కూడా ఎవరైనా భయపడతారా? నువ్వు ముందు ఇప్పుడే చెయ్యి.
హా సరే, బాయ్. అదేమో ఇప్పుడే చేయమంటుంది, నాకేమో భయమేస్తుంది, ఎలానో ఏమో. అమ్మో, ఇలా చేస్తే మా అత్త నమ్ముద్దో నమ్మదో. దేవుడి మీదే భారమంతా పెట్టి నేనైతే ముందుకు వెళ్తున్నా. ఆ అమ్మా.
ఇదేంటి, నాకు వినపడకూడదని చాటుకు వెళ్ళి మాట్లాడుతుంది? అసలు ఎవరితో మాట్లాడుతుంది? మెల్లిగా వెళ్ళి విందాం.
అమ్మా, మన ప్లాన్ సక్సెస్ అయింది.
ప్లానా? ఏం ప్లాను?
మీరు నా పెళ్లికి రోల్డ్ గోల్డ్ పెట్టారు కదా, అది మా ఆయనకి మా అత్తకి తెలిస్తే ఎలా అని భయపడ్డాం కదా. ఇప్పుడు భయం ఏం లేదమ్మా. ఆ రోల్డ్ గోల్డ్ మా అత్తకి కావాలంటే ఇచ్చాను వాళ్ళ కూతురి కోసం. ఇప్పుడు వాళ్ళ కూతురు అమ్మేస్తే అది రోల్డ్ గోల్డ్ అని తెలుస్తుంది. ఆ మనీ కట్టలేక ఇంకా జైలుకే పంపిస్తారు.
అమ్మో, ఇది వీళ్ళమ్మ కలిసి ఎంత పని చేశారో. చెప్తా చెప్తా, ఇలా కాదు దాని సంగతి. అమ్మో అమ్మో అమ్మో, ఎంత ప్లాన్ చేసావి?
ఏమైంది అత్తయ్య?
అప్ప నీ నంగనాచి డ్రామాలు.
అసలు ఏమైందో చెప్పండి అత్తయ్య.
చాలే ఆపవి. ఇన్ని రోజులు నువ్వేదో మంచిదాన్ని అనుకున్నా.
ఏమైందమ్మా?
ఒరే నాన్న, టైంకి వచ్చావు. ఇది వాళ్ళమ్మ కలిసి మనల్ని ఎంత మోసం చేశారో.
ఏం చేశారమ్మా?
ఈ పెళ్ళప్పుడు మనకు పెట్టింది అంతా రోల్ గోల్డే అంట. గోల్డ్ అని చెప్పి నమ్మించారు.
అది నీకెలా తెలుసమ్మా?
దీని గోల్డ్ నేనే తీసుకున్నాను రా. మీ చెల్లి కావాలి అంటే ఇచ్చాను. ఇది దీని అమ్మ ఇద్దరు కలిసి ఇప్పుడు మీ చెల్లిని జైలుకు పంపిద్దామని చూస్తున్నారు.
నన్ను అడిగితే గోల్డ్ తీసుకోలేదన్నావు కదమ్మా?
అది
ఏవండి, మా అమ్మ వాళ్ళు పెట్టింది నిజమైన గోల్డే, కానీ అత్తయ్య నోటి నుంచి నిజం రావడానికి ఇలా యాక్టింగ్ చేయాల్సి వచ్చింది.
ఏంటమ్మా, నేను నేను ఎంత నమ్మాను? ఛీ, నువ్వు చెల్లి కలిసి నన్ను మరీ ఇంత మోసం చేస్తారనుకోలేదు. నువ్వు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను కదమ్మా, మరి గోల్డ్ కోసం ఎంత దిగజారుతారు అనుకోలేదు. సారీ చైతు, నిన్ను నేను అపార్థం చేసుకున్నా. నువ్వు నిజం చెప్తుంటే కూడా నేను అస్సలు నమ్మలేదు.
పోనీలేండి ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు నాకదే హ్యాపీ.